Malavika గారు దీంట్లో ఒక కొత్త క్యారెక్టర్. దీని ఇండియన్ సినిమాలో అలాంటి క్యారెక్టర్ నాకు డౌట్ వచ్చిందా అమౌంట్, because అది వాళ్ళ క్యారెక్టర్ ఏంటంటే she is a willy, she a ghost ఏమో, ఒక మిస్టికల్గా ఒక మిస్టరీ ఉంది ఆ క్యారెక్టర్లో. And she had a tough time ఈ క్యారెక్టర్ చేయడానికి, because అసలు ఆ అమ్మాయికి ఫైటింగ్ రాదు. క్యారెక్టర్ చూస్తే డైరెక్టర్ వచ్చారు, పెయింట్ గింటర్ వేశారు రెడ్ కలర్లో అండ్ డ్రెస్ అన్నీ వేసి బ్యూటిఫుల్. ఆ క్యారెక్టర్ పేరు ఆర్తి, కరెక్ట్గా ఖచ్చితంగా ఉన్నారంటే డిసైడ్ చేశారు. కానీ ఫైట్, అన్ని సీన్స్ ఫైట్ ఉంది అమ్మాయికి. చాలా కష్టపడి she couldn't do it. ఒక 10 రోజు ట్రై చేశాము. తర్వాత డైరెక్టర్ ఏంట్రా ఏం చేయాలి అంటే we had a problem and ఒక వన్ మంత్ గ్యాప్ వచ్చింది. ఆ వన్ మంత్లో రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఫుల్గా స్టిక్తో ఫైట్ చేసి ఫైట్ చేసి ఫైట్ చేసి నెక్స్ట్ షెడ్యూల్ వస్తున్నప్పుడు అమ్మాయి బ్రూస్లీ తల్లి అలాంటివి వచ్చింది. <laughs> Full fight and full josh and we were very shocked. So hats off to Malavika for that effort. Parvathi again, ఈ కేరళలో, తమిళ్లో, తెలుగు చేశారంటే నాకు తెలీదు, but very powerful actress, one of the best actresses in India. And ఈ రోల్లో నా వైఫ్తో వస్తున్నారు, which is I told you already, which is very performance oriented role. ఈ పిక్చర్లో అందరికీ పర్ఫార్మెన్స్ ఉంది, ఇలా ఉన్నాయి, because situations అలా ఉంది. ఈవెన్ ఒక నార్మల్ భోజనం తినడం కూడా ఒక పర్ఫార్మెన్స్ ఉంది, because ఆ టైంలో ఏం చేయాలి, ఎలా చేస్తారు అంటే he imagine and he did.